తాజాంశాన్ని చూస్తున్నాం. విజయవాడ ఇంద్రకీలాద్రి భక్తులతో జనసంద్రంగా మారింది. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ మోహన్ అడిగి తెలుసుకుందాం. శ్రీనివాస్ మోహన్, ఇంద్రకీలాద్రిపై భక్తుల సందడికి సంబంధించిన వివరాలేంటి?
షాహీన్, ఈ రోజు ఆదివారం సెలవు రోజు కావడం, అలాగే ఆషాఢ మాసం సారికి సమర్పణకు సంబంధించి ఈ రోజు రెండో ఆదివారం కావడంతో ఇంద్రకీలాద్రి భక్తజన సంద్రంగా మారింది. దానికి తోడు గత కొద్ది రోజులుగా ఇటు ఆంధ్రాలో ప్రాంతంలో కాకుండా తెలంగాణ ఇతర రాష్ట్రాలకు సంబంధించిన భక్తులు కూడా వారాంతపు సెలవు రోజులు కావడంతో ఇంద్రకీలాద్రి తరలి రావడం జరిగింది. ఒక ఆషాఢ మాసంలో సారి సమర్పణను ఒక పవిత్ర కార్యక్రమంగా భావిస్తూ వందల సంఖ్యలో భక్త బృందాలు ఇంద్రకీలాద్రికి రావడం జరిగింది. మొత్తం ఇంద్రకీలాద్రికి ఆషాఢ సారి తీసుకొచ్చేటువంటి భక్త బృందాలు తరలి రావడంతో మొత్తం అసలు అన్ని చోట్ల భక్తులతో నిండిపోయింది. ఇటు ఘాట్ రోడ్డుతో కాకుండా లిఫ్ట్ మార్గం కూడా పెద్ద సంఖ్యలో భక్తులు రావడం జరిగింది. ఒక పక్క అభివృద్ధి కార్యక్రమాల పనులు జరుగుతుండడం, ఆ ప్రాంతం మరోవైపు భక్తుల రద్దీ ఎక్కువగా ఉండడంతో ఇంద్రకీలాద్రి పరిసర ప్రాంతాలన్నీ పూర్తిగా భక్తులతో నిండిపోయాయి. ఒకవైపు ఆదివారం రద్దీ ఎక్కువగా ఉన్న సమయంలో ఆ ఇటు అంతరాలయ దర్శనాలకు సంబంధించింది కూడా అటు ఆలయ అధికారులు ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తూ నియంత్రిస్తున్నారు. ఈ రోజు వారాంతం సెలవు రోజు కావడం, వివిఐపీల తాకిడి కూడా ఇంద్రకీలాద్రికి ఎక్కువగా ఉండే అవకాశం ఉన్న నేపథ్యంలో ముందస్తుగానే ఎవరైతే ప్రోటోకాల్ సంబంధించినటువంటి వాటికి వివిఐపీలు వచ్చేందుకు సమాచారం ఇచ్చారో వాళ్ళందరినీ ఉదయం పదకొండు గంటల పదకొండున్నర గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు ప్రోటోకాల్ దర్శనాలకు రావద్దని చెప్పి చాలా స్పష్టంగానే ఇంద్రకీలాద్రి ఉన్నటువంటి దుర్గామల్లేశ్వర దేవస్థానం సిబ్బంది అయితే ఆయా సంబంధించినటువంటి ముఖ్యులకు తెలియజేస్తున్నారు. ఎందుకంటే తీవ్రమైన సంఖ్యలో భక్తులు తరలి వచ్చిన నేపథ్యంలో ప్రోటోకాల్ దర్శనానికి వచ్చే ముఖ్యులు కనుక అదే సమయంలో వస్తే మరింత ఇబ్బంది కలుగుతుందనే ఉద్దేశంతో ముందుగానే సూచనలు చేస్తున్నారు. సామాన్య భక్తులకు అలాగే కార్య సమర్పణకు వచ్చేటువంటి భక్త బృందాలకు ఇతరులకు కూడా త్వరితగతిన దర్శనాలు కల్పించే ఉద్దేశంతోనే అంతరాలయ దర్శనాలను కూడా ఎప్పటికప్పుడు నియంత్రిస్తున్నారు. ఆలయ విధుల్లో ఉన్నటువంటి ఏఈఓలందరూ కూడా క్యూ లైన్ లో ఉన్నటువంటి భక్తులను త్వరితగతిగా దర్శనాలకు పంపే విధంగా మొత్తం ఏఈఓలంతా క్యూ లైన్ల పర్యవేక్షణ చేపడుతున్నారు. దుర్గామల్లేశ్వర దేవస్థానం ఈఓ సేనా నాయక్ సీసీ కెమెరాల ద్వారా ఉన్నటువంటి భక్తుల రద్దీని ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ క్యూ లైన్ లో భక్తులను త్వరితగతిన ముందుకు నడిపించేందుకు అయితే ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు విద్యార్థులు అలాగే ఇతర భక్త బృందాలతో ఏవైతే అమ్మవారి సేవా టీములుగా ఏర్పాటు చేశారో చాలా మంది విద్యార్థులు కూడా ఈ సేవా బృందాల్లో సభ్యులుగా ఉన్నారు. ఆలయ సేవ అమ్మవారి సేవకులుగా ఉన్న వంటి వాళ్ళని కూడా ఈ పాదరక్షలకు సంబంధించేటువంటి ప్రాంతంలోనూ అలాగే కొబ్బరికాయలు కొట్టే ప్రాంతంలోనూ క్లోక్ రూముల వద్ద కూడా వాళ్ళను కూడా ఉంచి త్వరితగతిన అక్కడికి వచ్చేటువంటి భక్తులకు వాళ్ళ వాళ్ళ సేవలు అందించి త్వరగా పంపే విధంగా కూడా చర్యలు తీసుకుంటున్నారు. మరోవైపు పాదరక్షలు భద్రపరిచే చోట, కొబ్బరికాయలు కొట్టే చోట, క్లాక్ రూముల వద్ద ఎక్కువగా డబ్బులు వసూలు చేస్తున్నారు వచ్చిన నేపథ్యంలో ఈ శక్తి ఈ ఆలయ అమ్మవారి సేవకులను కూడా ఆ ప్రదేశాల్లో ఉంచి వాళ్ళ ద్వారా కూడా ఎక్కడ ఎలాంటి ఫిర్యాదులు రాకుండా ఉండే విధంగా కూడా ఆలయ అధికారులు చర్యలు చేపడుతున్నారు. ఈ రద్దీ మధ్యాహ్నం వరకు కూడా కొనసాగే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది. షాహీన్.
ధన్యవాదాలు శ్రీనివాస్ మోహన్.